రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చిన సందర్భంగా వెనక్కి తిరిగి చూస్తే ఇది ఉద్యోగ ధర్మం అనిపిస్తుంది. ఏం గొప్ప చేశాము, ఉద్యోగ ధర్మమే కదా అనిపిస్తుంది. కానీ అందరూ ఉద్యోగులు ఒకేలాగా చేయరు. కాకపోతే లేని ఛాలెంజ్ క్రియేట్ చేసుకొని ఈ ఛాలెంజ్ని ఇంప్లిమెంట్ చేద్దాము, సామాజికంగా చాలా ఉపయోగపడుతుంది భవిష్యత్తులో అనేది చాలెంజిగా తీసుకొని ఇంప్లిమెంట్ చేయడం అనేది చాలా కష్ట సాధ్యమైన పని. దానికి చాలామంది సహకరించారు కాబట్టి మనం సక్సెస్ఫుల్గా దాన్ని ఇంప్లిమెంట్ చేసాము. ఇంప్లిమెంట్ చేసాం కాబట్టి సంతృప్తి డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే సమాజం గురించే మనం ఇప్పుడు మనం గవర్నమెంట్ ఉద్యోగంలో పబ్లిక్ సర్వెంట్స్ మా అన్నప్పుడు పబ్లిక్ సర్వెంట్ అనేది మాకు ఇంపార్టెన్స్. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా రిక్రూట్మెంట్ చేయబడ్డాం కాబట్టి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలి. సో ఆ కార్యక్రమాల్లో మనకు మనంగా చాలెంజిగా తీసుకొని రూపకల్పన చేసి ఇంప్లిమెంట్ చేసినప్పుడు, ఎవరు చెప్పని పనిని మనకు మనంగా చేసినప్పుడు డెఫినెట్గా సంతృప్తి అనేది ఇంకో స్థాయిలో ఉంది. ఇదేమో ఇవ్వని ఛాలెంజ్, ఫారెస్ట్ కాలేజ్ ఏమో తీసుకున్న ఛాలెంజ్. తీసుకున్న ఛాలెంజ్లో కూడా సక్సెస్ఫుల్గా రావడం అనేది చాలా సాటిస్ఫైయింగ్గా ఉంది. వీటితో పాటు నాకు ఇంకొక సెన్స్ ఆఫ్ అచీవ్మెంట్ అనేది ఇది climate resilient urban ecosystems for Hyderabad అనేది. ఇది ఏంటంటే మనకు హైదరాబాద్లో దాదాపు ఒక హెచ్ఎండిఏ రీజియన్లో 100 రిజర్వ్ ఫారెస్ట్ బ్లాక్స్ ఉన్నాయి. మనం చెరువులను గ్రాడ్యువల్గా కోల్పోయినామనే భావన చాలా మంది హైదరాబాద్ వాసుల్లో ఉంది. మన అదృష్టం ఏంటంటే ఫారెస్ట్ కన్జర్వేషన్ పరంగా చాలా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నాం మనం. నగరం ఎంతైతే అభివృద్ధి చెందుతుందో దానివల్ల అడవి మీద అంత ఇంపాక్ట్ పడింది. ఒకటి, ప్రతి ఒక్కరు మాకు ఇల్లు దగ్గర దారి కావాలని అడవుల నుంచి దారులు వేస్తూ ఉన్నారు. కొందరేమో చట్టపరంగా పరిమితులు తీసుకొని రోడ్లు వేసుకుంటున్నారు. మొత్తం డంప్ పక్కన ఇల్లు కాలనీలో వచ్చేసరికి మురికి కాలువలు అందులోకే వదులుతున్నారు, ప్లాస్టిక్ డంప్ అందులోనే పోస్తున్నారు, ఇల్లు పగలగొడితే దాంట్లోనే తీసుకొచ్చి పోస్తున్నారు. So it has become a solid waste dump, sewerage డ్రైన్స్కి. అలాగే ఇవన్నీ కాలనీలు పెరగడం వల్ల అగ్ని ప్రమాదాలు. సో ఇవన్నిటికీ అలవాలం అయిపోయినాయి దగ్గర దగ్గర ఉన్నటువంటి ఫారెస్ట్ బ్లాక్స్ అని. ఇవన్నీ జరిగేసరికి ఇన్వాజివ్ వీడ్స్ అంటే మొక్కలు విత్తనం పడి మొలకెత్తలేని ప్రాంతాలుగా మారిపోయి ఈ కలుపు మొక్కలు అనేవి విపరీతంగా పెరిగిపోయినాయి ఈ అడవిలో. సో ఇవన్నీ ఏంటంటే ఎవరికి నిరుపయోగంగా మారినటువంటి అడవి ప్రదేశాలు కదా అని చెప్పేసి ఇంకా డంపింగ్ చేయడము, ఇంకా సమాధులు కట్టడము, క్రిమిటోరియం ఏర్పాటు చేసుకోవడం, వాళ్ళది వాళ్ళే, లేదంటే గుడి కట్టడము, చర్చి పెట్టడము, మస్జిద్ కట్టడము. ఈ అడవి బ్లాక్లన్నీ ఈ అర్బనైజేషన్ వల్ల ఇంత ప్రెషర్కి లోనైపోతూ ఉన్నాయి. సిటీ ఎక్స్పాండ్ అయిన కొద్దీ అవన్నీ లోపలికి వచ్చేస్తూ ఉన్నాయి. భారాన్ని మనం ఎలా తగ్గించాలి, మన సిటీని క్లైమేట్ రెసిలియంట్ అంటే వాతావరణ మార్పులను ఇంపాక్ట్ను తగ్గించే విధంగా మనకి ఇవి ఉండాలి. కానీ వీటిని ఇలాగే వదిలేస్తే మళ్ళీ చెరువులు ఎలా పోయినాయో ఇవి కూడా పోయే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మేల్కోవడం జరిగింది. ప్రతి ఒక్క బ్లాక్ని ముఖ్యంగా పరిరక్షించుకోవడం, చుట్టూ ఫెన్సింగ్ చేయడం అనేది ఫండమెంటల్గా చేయడం జరిగింది. వాటన్నిటికీ ఒక అండ్ ఇవన్నిటిలోకి మనుషులు రావాలి, మాది అని చెప్పుకోవాలి, కాపాడుకునేది వాళ్ళే భవిష్యత్తులో అనే ఉద్దేశంతో ప్రతి పార్క్కి ఎంట్రీ గేట్స్ అనేవి డిజైన్ చేయడం జరిగింది. అందులో నా భాగం చాలా ఉంది కాబట్టి I'm very happy.